20 సంవత్సరాలు దొర్లిపోయాయి. వ్యాసమూర్తికి కొడుకు కలెక్టరో ప్రొఫెసరో కావాలని అభిలాష. రాజా ప్రతి క్లాసులో ఫస్ట్ వచ్చేవాడు. ఎంఏ ఫైనల్ పరీక్షలు రాశాడు. రాజా, రాజా! వ్యాసమూర్తి లేపాడు కొడుకుని. వాడు నిన్నటి వరకు పరీక్షలంటూ చదివాడు, పడుకోనివ్వండి. లక్ష్మి అడ్డొచ్చింది. నేను లేచానమ్మా, నాతో ఏమైనా పనుందా నాన్నా? బీరువాలో డబ్బు బ్యాంకులో కట్టాయి. ఎక్కడైనా తిరిగి రావాలనుకున్నావా? ఇంకా ఏం ఆలోచించలేదు నాన్న. అమ్మ అమ్మమ్మ గారింటికి తనతో రమ్మంటోంది. నాకంటే ముందుగానే ఉంటాయి మీ ప్లాన్లు. నవ్వుతూ అతను బయటికి వెళ్ళిపోయాడు. 10 సంవత్సరాల నుండే రాజా తల్లికి సాయం చేసేవాడు. ఇంటి విషయాలు వ్యాసమూర్తి పట్టించుకోడు. ఇంటికి బంధువులొచ్చినా స్నేహితులొచ్చినా వారి విషయాలు చూడడం రాజా వంతు. పనివాళ్లు సెలవు కావాలన్నా డబ్బు కావాలన్నా రాజానే అడగాలి. బ్యాంకులో ఉన్న డబ్బు వివరాలు, ఆ సంవత్సరం ఖర్చులు వ్యాసమూర్తికేం తెలియవు. రాజాకన్నీ జ్ఞాపకమే. అతను కాఫీ పలహారాలు పూర్తి చేసి తండ్రి చెప్పిన పనులు పూర్తి చేసి ఇంటికొస్తున్నాడు. నిప్పులు చెరిగే ఎండలో ఒక స్త్రీ వణుకుతూ గేటు పట్టుకుని నిల్చుంది. రాజా అక్కడే ఆగిపోయాడు. ఆ స్త్రీ కళ్ళు పెద్దవయ్యాయి. ఎవరమ్మా మీరు? అమ్మా, అమ్మా! ఆమె కంటి నుండి నీరు కారసాగింది. అప్రయత్నంగా రాజా చేయి పట్టుకుంది. నువ్వు వ్యాసమూర్తి, వ్యాసమూర్తి గారి కొడుకును. రాజా! ఆమె కళ్ళు ఆనందంతో విప్పారాయి. రాజా చేతిలో ఉన్న ఆమె చేయి కాలిపోతోంది. నా పేరు మీకెలా తెలుసమ్మా? ఆ, ఏం లేదు రాజా, చిన్నప్పుడు నిన్ను పెంచానయ్యా అంది. మీ ఆరోగ్యం పాడైపోయింది, పదండి ఆసుపత్రికి. డ్రైవర్, కారు తీసుకురా. డ్రైవర్, ఈమెను ఆసుపత్రికి తీసుకెళ్ళు, నాన్నగారితో చెప్పు. నువ్వు రావా బాబు? ఆశగా చూసింది. మీరు పదండమ్మా, అమ్మకు కనిపించకపోతే కంగారు పడతారు, సాయంత్రం వస్తాను. మీ అమ్మ ధన్యురాలు బాబు. కళ్ళు ఒత్తుకుని కారులో కూర్చుంది. అతనిలో ఓ ప్రత్యేకమైన గుణం ఉంది. మరిచిపోయాను అనే పదం అతనికి తెలీదు. ఒక ఆర్దురాలికి మాటిచ్చినట్టే సాయంత్రం ఆసుపత్రికి వెళ్ళాడు. చాకచక్యంతో విస్తరించిన నర్సింగ్ హోమ్ అది. ఈ మధ్య లేడీ డాక్టర్ను అందులో చేర్చుకుని మెటర్నిటీ వార్డు కూడా ఓపెన్ చేశారు. అక్కడ పనిచేసే వారందరికీ తెలుసు రాజా. అతన్ని గౌరవంగా చూస్తారు. డాక్టర్ గారి కుమారుడుగా, ఒక మనిషిగా చూస్తారు. నమస్తే. నమస్తే. పరీక్షలైపోయాయి. ఏం చేస్తావు రాజా? తండ్రితో పనిచేసే విమల తెరిసి అడిగింది. ఇంకా ఏం ఆలోచించలేదు. నాన్నగారు విజిటింగ్కి వెళ్ళారా? లేదు రాజా, రూమ్ నెంబర్ 4లో ఉండాలి. వస్తాను. రూమ్ నెంబర్ 4కొచ్చాడు. తమ ఉనికినే మర్చిపోయి రోగి డాక్టరు మాట్లాడుకుంటున్నారు. డాక్టర్ గారు, ఆ రోజు మీరు చూపిన భయంకరమైన భవిష్యత్తు ఊహించలేక, వాడి భవిష్యత్తు పాడు చేయలేక హృదయం రాయి చేసుకున్నాను. నేను భరించిన బాధ ఏ కన్నతల్లికి వద్దు. ఈ కొన ప్రాణంతో కూలీ నాలి చేస్తూ బ్రతికానంటే వాడి కోసం ఒక్కసారి వాణ్ణి చూడాలని.
చూచావుగా సావిత్రి, వాడికి నువ్వెవరో తెలియడం నాకిష్టం లేదు. వాడు భావుకుడు, ఇది భరించలేడు. ఎంత కఠినంగా మాట్లాడుతున్నారు. వాడి చేత ఒక్కసారి అమ్మ అని పిలిపించుకోవాలని ఇంత దూరం వచ్చాను. మీ డబ్బు హోదా చూసి కాదు. నేను ఎక్కువ రోజులు బ్రతకను. మాట్లాడండి డాక్టర్ గారు. భార్యలు భర్తలను ఎన్నో కోరికలు కోరతారు. మిమ్మల్ని ఏనాడు ఏదీ కోరలేదు. ప్రాణం పోయే ముందు ఒక్కసారి వాడి క్షేమార్థిగా కన్నతండ్రిగా వాడి బాగోగులు చూడాలి సావిత్రి. ఆ విషయం అర్థం చేసుకోవేం? విసుగ్గా ఉంది అతని కంఠం. ఆనాడు గుండె రాయి చేసుకుని ఎలా వెళ్ళిపోయావో ఈనాడు అలాగే రాయి చేసుకో. నీకు ఈ నర్సింగ్ హోంలో ఏ కొరత ఉండదు. నీ ఆరోగ్యం బాగుపడ్డాక నీ ఇష్టం వచ్చిన చోటుకు వెళ్ళు. ఆనాడు యవ్వనం ఉంది, శరీరంలో బిగు ఉంది. ఈనాడు అన్నీ పోయాయి. మనుషుల్ని బలహీనత వివసుల్ని చేస్తుంది డాక్టర్ గారు. మీలాంటి కఠినాత్ముడు వంచకుడు ముందు చేయి చాపడం నాదే తప్పు. వంచన కాదు, పొరపాటని చెప్పాను. దాన్ని సరిదిద్దుకునే అవకాశం నువ్వివ్వనే లేదు. మీలాంటి వారి మాటలకు అర్థాలే వేరు. ఒకందుకు గర్వంగా ఉంది. రాజా నా తండ్రి మానవత్వం గల మనిషిగా తయారయ్యాడు. వాడికి ఒక మాట చెప్పాలి. స్త్రీ జీవితం కుసుమ కోమలం, గాజు కంటే పెళుసు. ఏ పరిస్థితుల్లోనూ. ఆమెకు ఆయాసం వచ్చింది. సరే వస్తాను. ఆమె లేచింది. సావిత్రి, నీలో మొండితనం అలాగే ఉంది. అతను పట్టుకోబోయాడు. అప్పటికే రాజా వచ్చి ఆమెను పొదివి పట్టుకున్నాడు. ప్రాణం లేనట్టు అతని చేతుల్లో వాలిపోయింది. ఎత్తి మంచంపై పడుకోబెట్టాడు. అమ్మా అమ్మా మృదువుగా పిలిచాడు. వ్యాసమూర్తి తల తిరిగిపోసాగింది. రాజా పిలిచిన పిలుపు చాలు అతనంతా విన్నాడని నిర్ధారణ చేసుకోవడానికి. మలిన వదనంతో కిటికీలోంచి దూరంగా కనిపించే కొండలను చూస్తున్నాడు. ఎవరు? కళ్ళు విప్పింది సావిత్రి. నేనమ్మా, నీ రాజాని. ఆమె తన బలహీనమైన చేతులెత్తి రాజా కళ్ళు తుడిచింది. నా కోసం నేను ఎవరో తెలుసా? ఇప్పుడే విన్నాను. మృదువుగా ఆమె చేతులు నిమిరాడు. రాజా. ఆమె కంఠం వణికింది. నా తండ్రి. ఆమె కళ్ళు చలమలయ్యాయి. పెదవుల మీద చిరునవ్వు వెలిసింది. మరుక్షణమే స్పృహ తప్పిపోయింది. అమ్మా అమ్మా కుదిపాడు రాజా. కర్తవ్యం స్ఫురించిన మూర్తి ముందుకొచ్చాడు. ఆగండి, మీరు వెళ్ళి విమలా తెరిసాను పంపండి. రాజా, తర్క వితర్కాలకు సమయం కాదు. వ్యాసమూర్తి వెళ్ళిపోయాడు. విమలా తెరిసా వచ్చి పరీక్ష చేసింది. ఫ్లోరసీ అని అనుమానంగా ఉంది రాజా. తెలివిరాగానే స్క్రీన్కి పంపిద్దాం. ప్రమాదం లేదు కదా? నేనేం చెప్పలేను. ఈవిడ మీకు బంధువా? అన్నాడు ఎటో చూస్తూ. డాక్టర్లు పెదవి విరిచారు. రాజా నర్సింగ్ హోం విడిచి బయటికి పోలేదు. వారం రోజుల నుండి లక్ష్మొచ్చి తిట్టింది, ఏడ్చింది. అతన్ని కదపలేకపోయింది. పెరిగిన గెడ్డంతో అతనే రోగిష్టిలా కనిపిస్తున్నాడు. రాజా, ఇక్కడే ఉన్నానమ్మా. ఎందుకురా అంత దిగులు? నీకు నేనేం చేశానని? ఊరుకో అమ్మా, ఈ స్థితిలో మాట్లాడొద్దు. ఈ క్షణాలు అమూల్యమైనవి రాజా. కొడుకు చెంపలను చేతులెత్తి నిమిరింది. రాజాకు డాక్టర్ చెప్పిన విషయం గుర్తుకురాగానే హృదయం కలుక్కుమంటోంది. ఈమె కొన్ని రోజుల నుండి ఆహారమే తీసుకోలేదు. పేగు పూడుకుపోతోంది. రాజా, ఒక్క మాట.
నీకు బాగుపడ్డాక వింటాను. నాకు బాగవుతుందా? స్త్రీని స్త్రీని. నీ భావం నాకు తెలుసమ్మా. ఏ స్త్రీకి అన్యాయం జరిగినా ఊరుకోను. స్త్రీ ఆటబొమ్మ కాదమ్మా, పూజనీయురాలు. ఆమె కళ్ళు తృప్తిగా మెరిశాయి. రాజా, నాకు ఆకలిగా ఉంది, పాలొద్దురా. మరేం కావాలమ్మా? పళ్ళు. యాపిల్స్ కోసి తల్లికి తినిపించబోయాడు. ఆ ముక్క అలాగే అందుకుంది. నువ్వు నోరు తెరువు. రాజా నోట్లో పెట్టింది. బయట నిల్చున్న వ్యాసమూర్తి కళ్ళు చెమర్చాయి. అతన్ని రావద్దని రాజా కట్టడి చేశాడు. ఆ రోజు సాయంత్రమే విపరీతంగా దమ్ము ప్రారంభమైంది. రాజా, నిన్ను చూశాక జీవితం పట్ల ఆశ కలుగుతోందిరా. అవే కలవరింతలు. డాక్టర్ నిల్చున్న ముగ్గురు డాక్టర్ల వంక విడివిడిగా చూస్తున్నాడు. అందరూ అతనికి తెలిసిన వారే. దిగులు పడకు రాజా, అందరూ ఒకే మాట అంటారు, పర్వాలేదు అని ఎవరూ అనరు. రాజా, నాకు బ్రతకాలనుంది. కళ్ళు మూతలు పడుతున్నాయి. అమ్మా, నువ్వు బ్రతుకుతావు. చెంచాతో పాలు మందు పోస్తున్నాడు. నాలాంటి వారెందరో రాజా. ఆమె కళ్ళు చెమర్చాయి. కొడుకును స్మరిస్తూనే తెల్లవారుజామున కన్ను మూసింది. రాజా రాయిలా అయిపోయాడు. అతను దుఃఖించలేదు. తల్లి శవం దగ్గర మౌనంగా కూర్చున్నాడు. అతన్ని అంతగా కదిలించిన స్త్రీ ఎవరు అన్న ఆలోచన అందరిలో నిలిచిపోయింది. ఆమె చితికి నిప్పు పెట్టిన రాజా అందరితో నడిచొస్తున్నాడు. కాని ఇంటికొచ్చేసరికి వారిలో లేడు. వ్యాసమూర్తి హృదయం గిలగిల్లాడింది. రాజా స్నేహితులందరికీ టెలిగ్రాములు వెళ్ళాయి. ఎక్కడా రాజా విషయం తెలియలేదు. వ్యాసమూర్తి మంచం పట్టాడు. నర్సింగ్ హోం విమల తెరిసాకొంది. తీర్థయాత్రలు చేశాక దానధర్మాలు చేశారు. శాంతి దొరకలేదు. 2 సంవత్సరాలు గడిచిపోయాయి. వ్యాసమూర్తి ఈ 2 సంవత్సరాల్లో ఎంతో వృద్ధుడయ్యాడు. అతనికి గుండె నొప్పి వచ్చింది. డాక్టర్లు ఆందోళన పడ్డారు. పేపర్లలో రాజా కోసం ప్రకటన ఇస్తామన్నారు. వాడికిల్లు తెలీదా? లేనిపోని రభస. వద్దని వారించాడు వ్యాసమూర్తి. రాజా ప్రాణ స్నేహితుడైన శ్రీధర్ ఒకసారి వారి ఊరొచ్చాడు. శ్రీధర్, వాడు నన్ను క్షమించకపోయినా పర్వాలేదు, క్షేమంగా ఉంటే చాలు. కంటతడి పెట్టుకున్నాడు. మీరేం దిగులు పడకండి బాబుగారు, వాడు క్షేమంగా ఉన్నాడు. నిజమా శ్రీధర్, మమ్మల్ని నమ్మిస్తున్నావా నాయనా? కన్నీటితో అడిగింది లక్ష్మమ్మ. లేదమ్మా, నిజంగానే చెబుతున్నాను. అక్కడ ప్రభుత్వాసుపత్రిలో పనిచేసే లేడీ డాక్టర్ను పెళ్లి చేసుకున్నాడట. ఎంత చల్లని వార్త చెప్పావు నా తండ్రి. దంపతులిద్దరూ ఆనందంతో పిచ్చివాళ్లయ్యారు. బాబు, నా రాజా ఎవరి మనసు నొప్పించలేదు. నేను వెళితే కాదని అండు, తీసుకెళ్ళు లక్ష్మమ్మ అర్థించింది. పిన్నిగారు, కాలమే అన్నింటికీ మందు, మరి కొన్నాళ్లు ఓపిక పట్టండి అని ఓదార్చాడు. కొడుకు క్షేమంగా ఓ ఇంటివాడయ్యాడు. అదే చాలని సరిపెట్టుకున్నారు. ఓ రోజు అకస్మాత్తుగా శ్రీధర్ ఊడిపడ్డాడు. శ్రీధర్, రాజా విషయం తెలిసిందా? అందుకే కదా వచ్చాను. మీరు నాయనమ్మ తాత కాబోతున్నారు.
ఇప్పుడైనా తీసుకెళ్ళు బాబు. వద్దమ్మా, రాజా రాసే విషయాలను బట్టి అతని భార్య చాలా మంచిదని తెలుస్తోంది. ఆమె ద్వారా అతన్ని దారికి తేవాలి. మంచిది శ్రీధర్, నీ మేలు జన్మ జన్మలకి మరిచిపోం. దంపతులు కన్నీటితో పలికారు. వాడు నా స్నేహితుడు కాడా? వాడికిచ్చిన మాట నిలబెట్టుకోవడానికే మిమ్మల్ని బాధ పెడుతున్నాను. పర్వాలేదు బాబు. అక్కడికి దగ్గరగా నాకు తెలిసినతనున్నాడు. అతనికి చెప్పుంచాను. వాడు ఊళ్ళో లేనప్పుడు టెలిగ్రామ్ ఇవ్వమని. మంచిది నాయనా. అతన్ని సాగనంపి కోడల్ని చూసే శుభగడియ కోసం ఎదురు చూశారు. శైలు జయమ్మ పిలుపుకి ఈ లోకంలోకొచ్చింది. వ్యాసమూర్తి ఎటో చూస్తున్నాడు. కాఫీ తీసుకోండి. జయమ్మ స్టూలు జరిపింది ముందుకు. అతను కళ్ళు ఒత్తుకున్నాడు. అతనికి హార్లిక్స్ ఇచ్చింది. ఇదమ్మా మా చరిత్ర. నేను నిర్దోషిని అని అన్ను. తప్పుకు శిక్ష లేదా? వారు ఒక్కరోజు కూడా తను చదువుకున్నవాణ్ణని చెప్పేవారు కాదు. పట్టుదల వాడికి తల్లి నుండి సంక్రమించింది. నిట్టూర్చాడాయన. నాకు తల్లి తండ్రి లేరు. వారి కుండు కూడా లేని వారిలా ఉండడం అంత మంచిది కాదు. నేను ప్రయత్నిస్తాను. నీ ఇష్టం తల్లి. వాడు మమ్మల్ని కాదనుకున్నా పర్వాలేదు. ప్రేమమూర్తివి నువ్వున్నావు, మాకెంతో తృప్తిగా ఉందమ్మా. లేదండి, మీరు మీరే. వారికి ఏదో కష్టం కలిగింది. కానీ సాయంత్రం వరకు ఉండి బయలుదేరారు. కానుపు కాగానే టెలిగ్రామ్ ఇప్పించమ్మా మరీ మరీ చెప్పారు. వారు వెళ్ళిపోయాక శైలజ పిచ్చిగా ఇల్లంతా తిరిగింది. పిన్ని, సినిమాలా లేదు? నాకు చాలా సంతోషంగా ఉంది శైలు. రాజుని చూసినప్పుడల్లా నాకు అనిపించేది పెద్దింట్లో పుట్టాడని. శైలజకు అతన్ని చూసి ఎన్నో రోజులైనట్లు ఆ క్షణం అతన్ని చూస్తే బావుండనిపించింది. కాని ఎలా? రాగానే దులిపేస్తాను, ఏదో పెద్దవారు. పిన్ని, నీకు పుణ్యం ఉంటుంది. ఆయనకు వారొచ్చినట్టు కూడా చెప్పొద్దు. సమయం చూసి నేనే చెబుతాను. ఆ రాత్రంతా కలత నిద్రలో గడిపింది. లేవాలనిపించలేదు. 7 గంటలైనా అలాగే పక్క మీద పడుకుంది. శైలజకి ఎలా ఉంది ఒంట్లో? ఆమె నమ్మలేకపోయింది. తాను కలగంటోందా? బావుంది. రాజు, త్వరగా వచ్చేసావేం? జయం అడిగింది. ఎందుకో ఉండబుద్ధి అవలేదు. అతను గదిలోకొచ్చాడు. ఎంతో కొత్తగా ఎదిగిపోయినట్టు కనిపించసాగాడు. ఎలా ఉన్నావు శైల? అలాగే చూస్తూ లేచింది. అతని చేతుల్లో వాలిపోయింది. ఇంకెప్పుడు నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళకు రాజు. 2 రోజులకైనా? అతను నవ్వాడు. నాకు 2 యుగాలైనట్టుగా ఉంది. ఇదిగో నీకేం తెచ్చానో చూడు. అవన్నీ నాకేం వద్దు, నువ్వొచ్చావు చాలు అంది అతన్ని మరింత హత్తుకుపోతూ. నేను 2 గంటలు పడుకోవాలి శైలా. సాయంత్రం వరకు ఎక్కడికి వెళ్ళొద్దు. మన వివాహం అయ్యాక ఒక్కరోజు కూడా 2 గంటలు తీరిగ్గా కూర్చున్నామా? అలాగే, నేను స్నానం చేసి వస్తాను. మృదువుగా ఆమె బంధం తొలగించుకుని బయటికి వెళ్ళాడు. అతనికి కాఫీ టిఫిను తెచ్చింది. తల తుడుచుకుంటూ వచ్చాడు. ఎలా ఉంది ట్రిప్పు? ఊహించి చూద్దాం. బోరుగా ఉంది. అవునా? ఎన్నికలొస్తాయి. మీ వెంకయ్య గారు మెంబర్లను ఎలా సంతోషపరచాలో ఆలోచిస్తుండాలి, అవునా? అంతే, తనకు తోచిన ఐడియా నిద్రలో లేపి చెబుతాడు. పాపం మరి ఏం చేస్తాడు? గాదెల్లో గింజలు దొడ్డుగుమ్మం ద్వారా అమ్మడం తప్ప పినికేం చేత కాదు.
సోమశేఖరం వీరభద్రం లేడని ఈసారి నిశ్చింతగా ఉన్నాడు. పోనీ నువ్వు పోటీ చేయరాదు? ఏం, ఈ ఇంట్లో ఎక్కడైనా నిధులు నిక్షేపాలు దొరికాయా? రాత్రి పడుకుంటే ఎవరో వచ్చి రాజుకివ్వమని తన ఆస్తంతా చేతిలో పెట్టారు. అతని ముఖం పరిశీలనగా చూసింది. ఒక క్షణం రంగులు మారి మరుక్షణమే మామూలుగా అయ్యాడు. అలాగా, ఈ రాత్రికి పడుకో, నేను ఎన్నికల్లో పోటీ చేసి నెగ్గినట్టు వస్తుంది. కలలు నిజమయ్యే రోజు కూడా రావచ్చు. ఏమో, నేను ఎప్పుడైనా ఊహించానా ఈ ప్రేమమూర్తి నా స్వంతమవుతుందని? ఓ, ఇదో గొప్ప విషయమా స్త్రీ పురుషుడున్న చోట? కాదని అన్నానా? మనిద్దరి మధ్య అంతస్తు, విద్య. అతని నోరు మూసి సూటిగా అతని కళ్ళలోకి చూడసాగింది. ఆమె చెయ్యి తొలగించాడు. ఏం అలా చూస్తున్నావు? నీది ఎంత లోతుగుండె అని. నాది లోతుగుండె ఎన్ని గజాలుంది? అతను నవ్వేశాడు. కొలత కందితే కదా. సాయంత్రం వరకు అతడు ఇల్లు కదల్లేదు. 4 గంటలకు కాఫీ తాగి బయటకు వెళ్ళడానికి బయలుదేరాడు. ఎక్కడికి రాజు? హతోస్మి. అడిగావా? నవ్వుతూ ఆగిపోయాడు. నీకు శకునాల మీద నమ్మకం ఉందా రాజు? మీ అంత విద్యావంతులం కాము కదండి. అబద్ధాలు అతికినట్టు ఆడడం నీకే చేతనవును. మృదువుగా అతని చేతిపై ఒకటిచ్చింది. రాజు, అంత అర్జెంటు పనా? కాదు శైల, నేను వెళ్ళేటప్పుడు మాంగ్యకు జ్వరం, అమ్మోరి ముక్కులంటూ ముదిరాక ఏడుస్తారు. ఒకసారి వెళ్ళి చూసొస్తాను. నువ్వు డాక్టర్ అయితే బావుండేది. నువ్వున్నావుగా. నేను వస్తాను. ఈ స్థితిలో కాదు. అతను వెళ్ళి తన పనులు ముగించుకుని వచ్చేసరికి బాధగా అటు ఇటు దొర్లుతోంది శైలజ. పద, ఆసుపత్రికి వెళదాం. కాదు, హైదరాబాద్ వెళదాం. కారు తెచ్చి వాకిట్లో ఆపాడు. నిమిషాలపై అంతా సిద్ధం చేశారు. జయమ్మ వెనకాల వెళ్ళింది. బేబీని చూశారా? నీరసంగా అడిగింది శైలజ. చూశాను. నీ గురించి ఎంత ఆందోళన పడ్డానో. అతను నిట్టూర్పు వదిలాడు. బిలబిలమంటూ స్నేహబృందం వచ్చి అభినందించారు. ఏమయ్యా రాజశేఖరుడా, ఆ అమ్మాయిని దిగులా? గోపి రాజు భుజం తట్టాడు. శైలజ కోపంగా గోపి వంక చూసింది. తను నాలుక కరుచుకున్నాడు. కోపం వచ్చిందా రాజు? ఏం చేయను, నిన్ను చూడగానే ఆనాడు తిరుపతిలో చూసిన అతనే గుర్తుకొస్తాడు. పోనీ మీ అమ్మాయికి ఏం పేరో ఆలోచించావా? అమ్మాయి అని ఇప్పుడేగా తెలిసింది, ఇక ఆలోచిద్దాం. ఆల్టర్నేట్స్ ఉంచుకోవాలి. గోపి, శైలజ ఓ 2-3 గంటలు నిద్రపోవాలి. అందరూ బయటికి పదండి. శ్రీకళ అందర్నీ తరిమింది. 2 రోజులుంచాడు. తను జాగ్రత్తగా చూస్తానని శైలజను పాపను తీసుకుని ఊరికి బయలుదేరాడు. రాజు కారులో సామాన్లు పెడుతున్నాడు. మాకు చాలా సంతోషంగా ఉంది. మా శైలు విద్యావిహీనుణ్ణి చేసుకుందన్న బాధ లేదిప్పుడు వనజంది. మీతో మాట చెబితే కష్టం విసుక్కుంది శైలజ. తప్పైంది లేవే నవ్వుతూ లెంపలు వేసుకుంది. ఏమయ్యో రాజావారు, మాకు గ్రాండ్ పార్టీ ఏర్పాటు చేయాలి. తప్పకుండా, మీ అందరికీ వీలుగా ఉన్నప్పుడు ఏర్పాటు చేస్తాను. ఇల్లు చేరి స్నానాదులు పూర్తి చేసేసరికి చాలా సమయం అయింది. దానికి తోడు రాజు కూతుర్ని చూడాలని వచ్చేవారు ఒకటి.
పసుపు తడిలీనుతున్న చెంపలు, తాంబూలం సేవించిన పెదవులు శైలజ అందాన్ని రెట్టింపు చేస్తున్నాయి. పసిపాపను తల్లిని మార్చి మార్చి చూస్తున్నాడు రాజు. నీ పంతమే నెగ్గింది కదా రాజు. మా శైల మంచిది, ఎప్పుడూ ఇతరుల కోరికలు తీరుస్తుంది నవ్వుతూ అన్నాడు. కూతురు పుడితే నాకేదో కోరిన బహుమతిస్తామన్నారు. ఏం కావాలి చెప్పు. కాదంటే? ఆ అనుమానం నీకెందుకొచ్చింది శైల? అతను ఆమె చేతిని చుంబించాడు. నా సంతోషానికి కేంద్ర బిందువు, నా ఆదర్శాలకు ఆయువు పట్టు, ఇంకా చెప్పాలంటే నా సర్వస్వం. చాలే కోతలు, గలగలా నవ్వింది. మరో గంట ఆగితే ఇల్లు విడిచి పరిగెత్తుకుని పోతావు. సరే, రేపటి నుండి నీ దగ్గర కూర్చుంటాను. తరిమేస్తే ఒప్పుకోనమ్మాయి. ఏం కావాలి శైల? అతను ఊహించింది వేరు. తన ఆసుపత్రికి వెంకయ్య ద్వారా ఏదైనా సాయం అడుగుతుందని. మరి కాదంటే నాకు బాధగా ఉంటుంది. మన చిట్టి తల్లి సాక్షిగా ఉంటుంది. వంగి కూతురి లేత బుగ్గలు ముద్దు పెట్టుకున్నాడు. అతని ఒత్తైన జుట్టులోకి వేళ్లు పోనిచ్చింది. చూడు రాజా, ఒక పొరపాటు జరిగితే క్షమలేదా? అది వ్యక్తుల మనసులను బట్టి ఉంటుంది శైల. నా రాజు సహృదయుడు, శాంతిప్రియుడని తెలుసు. నిన్ను పెంచి ఒక వ్యక్తిగా తీర్చిదిద్దిన వ్యాసమూర్తి గారిని క్షమించలేవా? శైల! అతని ముఖంలో రంగులు మారిపోయాయి. లేవబోయాడు. ఆమె రెక్కపట్టాపింది. నా మాట విను రాజు, మీ అమ్మగారికి జరిగిన అన్యాయం క్షమించదగిందని నేనన్ను. వారు నీకు పంచిచ్చిన అనురాగం, ఆప్యాయం కూడా ఎనదగదే. శైల, నీకు ఇవన్నీ ఎలా తెలుసు? అతని కంఠం బొంగురుపోయింది. వారం రోజుల క్రితం మిమ్మల్ని వెతుకుంటూ శ్రీధర్ గారి సహాయంతో ఇక్కడికొచ్చారు. నీకు నా దగ్గర దాపరికం, అపనమ్మకం ఉన్నా నాకు నీపై పూర్తి నమ్మకం ఉంది. అందుకే నీ తరపున వారికి మాటిచ్చాను, నా డెలివరీ కాగానే శుభవార్త తెలుపుతానని. అతను ఆమె ఒడిలో తలదాచుకున్నాడు. నీకు తెలీదు శైల. అతను బాధగా జుట్టు పీక్కున్నాడు. అంతా చెప్పారు వారు. మరణించే ముందు అత్తయ్య బ్రతుకుపై చూపిన మమకారం ఏదీ దాచలేదు. అతని కళ్ళు చెమర్చాయి. ఆమె చెయ్యి వదిలించుకుని లేచి కిటికీ దగ్గర నిల్చున్నాడు. పసిపాపను సరిగ్గా పడుకోబెట్టి తను లేచి అతని వెనకాలే నిల్చుంది. బలమైన అతని భుజాలు నిమిరింది. రాజు, నీ బాధ నాకు తెలుసు. మీ అమ్మగారి ఆత్మశాంతికై బీదల్లో పేదవాడివై తిరుగుతున్నావు. నీ డిగ్రీలు హోదా త్యజించావు. ప్రతి స్త్రీని పూజ్యభావంతో చూస్తున్నావు. కానీ ఒక విషయం మరిచిపోయావు. పెంచిన వారి రుణం తీర్చుకోవాలి. శైల, నా బాధ నీకు తెలీదు. ఊహించగలను రాజు. ఆనాడు నా తండ్రి దాయాదులు అతని గుమస్తాలు మోసగిస్తే ఆయన ఆరోగ్యం దెబ్బతింది. కానీ గతించింది తవ్వుకుని ఏం లాభం? నీకు తెలీదా? వారిని కోర్టుకెక్కిస్తే అంతా కక్కేవారు. నా ఒక్కదానికి శాంతి ఉండేదేమో, కానీ ఎందరూ అశాంతి పాలయ్యేవారు. నీ సాహచర్యంలో అవన్నీ మరిచిపోయాను.
నన్ను క్షమించు శైల. అమ్మ చేసిన ఆర్తనాదం ఈ జన్మ కాదు, మరో జన్మ కూడా మరిచిపోలేను. మరిచిపోవాలి రాజు. అతను ఇటు తిరిగాడు. చెంపల మీద కన్నీరు జారిపోతోంది. తన పమిట చెంగుతో తుడిచింది. అతను ఆమె వంక చూశాడు. అమాయకురాలా, వేదాంతియా? ఏదీ కాదు. ప్రపంచాన్ని వివిధ కోణాల నుండి చూసే సహృదయురాలు. అలా చూస్తావేం? చెప్పడం తేలిక అని అనుకుంటున్నావా? ఆచరించడం తేలికే. ప్రపంచంలో వ్యక్తులు 100కి 90 మంది స్వార్థపరులే. మనము చూడడంలో ఉంటుంది తేడా. మనిషిలోని చెడును వదిలి మంచితనం వైపు మొగ్గకూడదా? కానీ అలా చెయ్యం. మంచిని మరుగుపరిచి చెడుని ఎత్తి చూపుతాం. అతను చూస్తుండిపోయాడు. ఈ స్థితిలో నువ్వెక్కువగా మాట్లాడొద్దు. మరి పరిస్థితి అలాంటిది. నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో. నేను కోరిందిస్తేనే గాని వదలను. అతను అమాంతంగా ఎత్తి తీసుకుపోయి మంచంలో కోలేశాడు. భుజాలు పట్టి వెనక్కు వాల్చి దుప్పటి కంఠం వరకు కప్పాడు. ఆమె అతన్ని చూస్తూ ఉండిపోయింది. ఏంటలా చూస్తున్నావు? ఏం లేదు రాజు. పురుషుడు ప్రకృతి సిద్ధంగా బలవంతుడు. తను అనుకుంది బలవంతంగా సాధిస్తాడు. శైలా! అతని కంఠం ఆశ్చర్యంగా ఉంది. ఆశ్చర్యం దేనికి రాజు? నిజం కాదంటావా? నువ్వు అనుకుంది క్షణంలో అమల్లో పెట్టావు. నేను చాలు, ఇంకేం వద్దు. నన్ను అర్థం చేసుకుంది ఇంతేనన్నమాట. సరే, వారిని రమ్మని టెలిగ్రామ్ ఇస్తున్నాను. శైలజ పిలుస్తున్నా వినకుండా బయటికి వెళ్ళిపోయాడు. ప్రతిరోజు స్నేహప్రియ ముందు ఎందరో నిల్చుని ఉచితంగా లభించే చికిత్స పొందుతుంటారు. డాక్టర్ వ్యాసమూర్తి అక్కడి డాక్టర్. ప్రభుత్వ చికిత్సాలయంలో పనిచేశాక లభించే కాలం మామగారితో రోగాలను రోగులను గురించి చర్చిస్తూ గడుపుతోంది శైలజ. రాజశేఖర్ ఉరఫ్ రాజు తలపెట్టిన భారీ ఎత్తు వ్యవసాయం సఫలమైంది. ఎందరో బీద ప్రజలకు అన్నం బట్ట లభిస్తోంది. అతను డైరీ ఫామ్ పెట్టాలని నిర్ణయించుకున్నాడు. అతని పొలం దగ్గర రంగయ్య అతని భార్య కోళ్లు పెంచుతున్నారు. వారిని చూసి మరికొందరు అదే పని ప్రారంభించారు. ఫలితంగా సరసమైన ధరకు అందరికీ అందుబాటులో గుడ్లు లభిస్తున్నాయి. 10 రూపాయలకు 1 కిలోగ్రాం అమ్మే ద్రాక్ష పళ్ళు 2-3 రూపాయలకే అమ్ముతున్నారు. ఆ సంవత్సరం అగ్రికల్చర్ షోలో ప్రతి స్థానం రాజు ఆక్రమించాడు. అతనికి పట్టుసాలువా లభించింది. మామయ్య, పేషెంటుకు నీరొచ్చింది. మందులు వాడమంటారా, నీరు తీయమంటారా? నీరు ఒకసారి తీశాక మళ్ళీ ఎక్యుములేట్ అయితే కష్టం. మందులే వాడమ్మా. సాయంత్రం కొంచెం త్వరగా రామ్మా. పక్క ఊరు నుండి ఓ అమ్మాయి వస్తోంది. చాలా రోజులకొచ్చిన కడుపు. నాతో పరీక్ష చేయించుకోవడానికి సిగ్గుపడుతోంది. అలాగే మావయ్య. శైలజ వెళ్ళిపోయింది. వ్యాసమూర్తి తన పనిలో లీనమైనాడు. శైలజ ఇల్లే స్నేహప్రియ. వదినా, కాస్త పాపం చూస్తూ వంట చేస్తావా? నేను అలా వెళ్ళొస్తాను పొలాల వైపు. కూరలు గంపలకెత్తుతున్నారు. మంటికైనా ఇంటివారుండాలంటారు. జయమ్మ లేచింది.
నాకేం పని, తోచక చస్తున్నా, వెళ్ళిరా లక్ష్మీదేవంది. జయమ్మ తన పనిలోకి వెళ్ళిపోయింది. ఈ ట్రాక్టర్ గొడవేంటి రాజు, మనం ఇన్ని వేలు పోసి కొన్నామా? విలువేలేనట్టు మాట్లాడతారు ఈ జనం. వెంకయ్య గారు చిందులు తొక్కసాగారు. ఒకేసారి అందరి పొలాలు దున్నాలంటారు. మీరు నిశ్చింతగా ఉండండి, నేను చూసుకుంటాను. అతని మాట పూర్తి కాక పూర్వమే శైలజ బాబాయ్ కొడుకులు విసురుగా వచ్చారు. ఏంటి మీ ఉద్దేశం? ఏ విషయంలో? చల్లగా అడిగాడు రాజు. ట్రాక్టర్ ఈ రోజు కావాలంటే రేపు వస్తామన్నారట. అవునండి, మీకంటే ముందు ఇంకొకరికి మాటిచ్చాం. మాకు ఇంకెవరికో పోలిక కాదు. రాజు వారి భుజం మీద చేతులు వేశాడు. మీరు బావమరుదులు, అందుకే పక్షపాతం చూపారన్న నింద రాకుండా చేసుకుంటున్నాను. ఒక్కరోజుకు అంత కోపం తెచ్చుకుంటే ఎలా? వారేం అనలేకపోయారు. రేపు నేను దగ్గరుండి దున్నిస్తానుగా, పదండి. వారిని శాంతపరిచి పంపాడు. వెంకయ్య రాజు కలిసి ట్రాక్టర్ తెచ్చారు. దాన్ని అద్దెలకిస్తుంటే దాంట్లో కూడా తగాదా. అప్పటికే 1 గంట అయింది. త్వరగా ఇల్లు చేరాడు. లక్ష్మీదేవి సావిత్రినెత్తుకుని నిల్చుంది. రాజు కూతురినెత్తుకుని ముద్దాడాడు. రారా, అన్నం చల్లారిపోతుంది. లక్ష్మి లోపలికి వెళ్ళింది. పెద్దవారు ముగ్గురు ఉదయం పలహారం చేయరు, అందుకే 12 గంటలకే భోజనం చేస్తారు. శైలజ రాజు కూర్చున్నారు భోజనానికి. నాన్న, మీరొక్కసారి పక్క ఊరికి వెళ్ళండి, చాలామందికి రావడానికి వీల్లేక రారు. అలాగే వెళతాను. శ్రీధర్ ఉత్తరం చూసావా రాజు? చూశాను నాన్న. నాకలాంటి అభిలాష లేదని రాయండి వాడికి. 4 అక్షరాలు నేర్చిన ప్రతివాడు ఏదో ఉద్యోగం అంటూ ప్రాకులాడడం వల్లే ఈనాడు దేశంలో నిరుద్యోగ సమస్య ఎక్కువైంది. మహా వస్తే 500 వస్తాయి ఉద్యోగం చేస్తే. అంతా ఇక్కడ సంపాదించుకోలేనా? నీ ఇష్టం రా. సిటీకి వెళితే కొన్ని మందులు కావాలి. లిస్టు రాసివ్వండి. భోజనం పూర్తి చేశాడు. శైలజ కూతుర్ని తెచ్చిచ్చింది. మా శ్రీకళ ఉత్తరం రాసింది, పాపకు పాత పేరు పెట్టారంటూ. తిరిగి రాయ్, మేం పల్లెటూరు వారం, మాకు నాజూకైన పేర్లు బావుండవని. కూతుర్ని పొట్ట మీద కూర్చోబెట్టుకుని పడుకున్నాడు. శైలజ కుర్చీ జరుపుకుని కూర్చుంది. ఏంటి ఆలోచిస్తున్నావు? ఏం లేదు రాజు, ప్రతి యువకుడు నీలా ఆలోచిస్తే నిరుద్యోగ సమస్య ఉండదు. ఈ తరం ఎందుకో కృత్రిమాల వైపు వెళుతోంది. పల్లెపట్టునున్న రాజభవనాల వంటి ఇళ్లు వదిలి ఒక గదిలో కాపురం ఉండాలనే తాపత్రయం పిచ్చి అనిపిస్తోంది. స్వచ్ఛమైన గాలి, శుభ్రమైన నీరు వదిలి బిందెడు నీళ్ల కోసం మురికంతా భరిస్తారు యువతలు. మనము ప్రగతిలో పయనిస్తున్నామా? ఒకే రోజు మార్పు రాదు శైల. ఒక పూట ఉపవాసమున్నా ఉతికిన బట్టలు ధరించే ఉద్యోగిని చూస్తే కర్షకులు ఓహో అంటే ఆహా అంటారు. ఊరికి ఒక్క విద్యావంతుడైన విద్య తనను అమ్ముకునే ఉద్యోగానికే పరిమితం కాదంటే ఎన్నో సమస్యలు సమసిపోతాయి కాదంటావా? ఇంత నిజం నువ్వంటే కాదంటానా? యువతలంతా నీలా ఆలోచిస్తే కట్నాల సమస్యలుండవుగా.
నాలాగా? అవును. ఈనాటి సంగతి పోని, మన వివాహం నాడు నేను విద్యా విహీనుణ్ణి, ధనహీనుణ్ణి అయినా అంగీకరించావు. కట్నాల దురాచారానికి అబ్బాయిలే కారకులు కారు, అమ్మాయిలు కూడాను. ప్రతి యువతికి రాజేష్ ఖన్నా లాంటి అందగాడు, జేన్ ఆస్టిన్ నవల్లోని హీరో లాంటి వ్యక్తిత్వం గలవాడు, వనాసిస్ను మించిన ధనవంతుడు, మళ్ళీ తన చెప్పు చేతుల్లో ఉండే ఆడంగి ముత్తయ్య కావాలి. నోరు విప్పితే వ్యక్తిత్వం సబలలం అంటారు. నిజమే. మెట్రిక్ చదివిన అమ్మాయికి బిఏ చదివిన వాడే కావాలి. మన ఆలోచనలో విశాల దృక్పథం కావాలి రాజు. తల పైకెత్తేసరికి అలసిపోయాడేమో రాజు కళ్ళు మూతలు పడ్డాయి. నవ్వుకుంది. నెమ్మదిగా అతని చేతుల్లోంచి సావిత్రిని తప్పించింది. తండ్రి దగ్గర నుండి లేవడం ఇష్టం లేనట్టు మారం మొదలుపెట్టింది. బుజ్జగిస్తూ బయటకు తెచ్చింది. అమ్మా, మీ మేనత్త కూతురికి ప్రాణాల మీదకొచ్చింది. అభిమానం అడ్డొచ్చిందేమో పట్నం పోతున్నారు రంగయ్య చెప్పాడు. వారిని ఆగమని రంగయ్య, మీరు తోడొస్తారా మామయ్య? నువ్వు వెళ్ళి అవసరం అనుకుంటే రంగయ్యని పంపమ్మా. శైలజ వెళ్ళిపోయింది. తల్లి పిల్లను క్షేమంగా మేనత్తకు అప్పగించింది. 10 దాటింది. ఆసుపత్రిలో ఎవరూ లేరు. వాచ్మ్యాన్ కునుకుతున్నాడు. నేనొస్తాను పదవే. వద్దత్తా, నువ్వు వారిని కనిపెట్టుకునుండు. ఆలస్యమైంది, తప్పక రాజొస్తాడు. నర్సును వాచ్మెన్తో పంపి చేతులు కడుక్కునేసరికి రాజశేఖర్ రానే వచ్చాడు. ఆసుపత్రి నుండి ఒకరి వెంట ఒకరు వెళ్లే దంపతులను చూసి గుడ్డి వెలుతురులో దొర్లుతున్న రోగులు చేయెత్తి దండం పెట్టారు. ఇంతటితో స్నేహప్రియ అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.